చాలా బాగుంది ఈ కర్రీ అయితే, ఈ పులుసు అయితే చాలా బాగుంది బాగుంది. చేసుకోవచ్చు, పులుసు కూడా చేసుకోవచ్చు మనం ఇది. మీరు కూడా కొత్త కొత్త కూరగాయలు ట్రై చేయాలని నేనైతే ఈ వీడియో చేస్తున్నా. చాలా బాగుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి చూడండి ఎట్లా చేసినో. వీడియో చేసిన తర్వాత మీకు తిని చూపిస్తున్నాను అన్నమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈ చయోటే squash ఉంది కదా, మొన్న రెండు మనం టమాటా వేసుకొని కర్రీ చేసుకున్నాం కదా, ఆ స్క్వాష్తోనైతే సీమ వంకాయ సీమ వంకాయతోటైతే మనం ఇప్పుడు పులుసు చేసుకుందాము. ఈ గుమ్మడికాయ పులుసు, సూరకాయ పులుసు చేసుకుంటాం కదా, అట్లనే పులుసు చేసి చూపిస్తా, నేను తిని కూడా చూపిస్తా. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ చింతపండు నానబెట్టుకోవాలి. కొంచెం ఒక నిమ్మకాయ సైజు చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఆనియన్స్ కూడా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సీమ వంకాయ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర ఒకటి, జీలకర్ర ఒకటే చాలు. ఈ పులుసు కూరలల్లోనైతే జీలకర్ర ఒకటే వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఈ జీలకర్ర వేగినాక ఈ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోండి. ఈ ఉల్లిగడ్డలు వేసుకున్నాక కొంచెం ఈ ఉల్లిగడ్డల్ని అటు ఇటు అనుకొని ఈ కొంచెం జీలకర్ర మెంతుల పొడి జీలకర్ర మెంతుల పొడిని వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేయక ముందు వేసుకోకండి, వేసిన తర్వాతనే వేసుకోండి. వేయక ముందు అయితే కొంచెం చేదు వస్తుంది, వేసిన తర్వాత అయితే వేగుతుంది.
కమ్మగా వస్తుంది టేస్ట్. ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ అయితే వేసుకోవాలి. మళ్ళీ చెక్ చేసుకొని వేసుకోవచ్చు. అన్నీ వేసుకున్న తర్వాత తర్వాత చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలను అయితే బాగా మగ్గనివ్వాలి. మగ్గితేనే పులుసు మనకు చిక్కగా వస్తుంది, కమ్మగా వస్తుంది. మగ్గాలంటే ఒక మూత కూడా పెట్టుకుందాము. మగ్గినాయి ఈ ఉల్లిపాయలు. మగ్గిన తర్వాత ఒక పావు టీ స్పూను పసుపు ఇట్లా స్పూన్ కొస్సగా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేసుకుంటే మంచిగా ఉండవు. ఈ పులుసు కూరలు ఎప్పుడు చేసుకున్నా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త తక్కువనే వేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ సీమ వంకాయ ముక్కలను అయితే వేసుకొని ఇవి కూడా మగ్గనివ్వాలి. ఈ మగ్గితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మగ్గక ముందు టేస్ట్ కంటే మగ్గితే చాలా బాగుంటుంది. కొంచెం మూత పెట్టుకొని అయితే మగ్గించుకుందాం. ఆ ముక్కలు మగ్గేలోపు అయితే మనం ఈ చింతపండు పులుసునైతే పిసుక్కుందాం. చింతపండును వేసుకుంటే పులుసు మంచిగా వస్తుంది. చింతపండు కూడా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెడితేనే ఇది మంచిగా వస్తుంది, లేదంటే అంత మంచిగా రాదు. పులుసు కూరలు చేసుకున్నప్పుడు కొంచెం ముందుగానే మీరు ముక్కలు కోసుకోకముందు చింతపండు నానేసుకున్న తర్వాత ముక్కలు ఉల్లిగడ్డలు అవి కోసుకుంటే ఇది నానిపోతుంది. ఇదిగోండి ఈ ముక్కలు అయితే మగ్గిపోయినాయి మనకు. కాస్త ఇంకా మగ్గాలి. మనం కారం అవన్నీ వేసుకునేలోపు మగ్గుతాయి. కారంతో కూడా మగ్గాలి కదా. ఈ పులుసు కూడా ఉంటుంది కాబట్టి ఒక్క టీ స్పూన్ కారం అయితే వేసుకోండి. ఈ పులుసు కూరలల్లా కొంచెం కారం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఫ్రైలల్లా తక్కువ ఉంటే మంచిగా ఉంటుంది, పులుసులలో కొంచెం ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది. ఈ కారం అయితే మీరు తినే అంతా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ కారం కూడా మగ్గాలి, లేదంటే కొంచెం పచ్చి వాసన వస్తుంది. ఈ కారం కూడా మగ్గినప్పుడే మనకు మంచిగా వస్తుంది టేస్ట్. మనకు ఈ కారం అయితే గోలింది మంచిగా, కారం అయితే కారం స్మెల్ అయితే పోయింది. గోలితేనే టేస్ట్ వస్తుంది, కారం స్మెల్ పోయి టేస్ట్ వస్తుంది. ఈ ముక్క కూడా సగంకి ఎక్కువ ఉడకాలి, ఎందుకంటే పులుసు వేసినాక కొన్ని కొన్ని రకాలు ఉడకవన్నమాట. అందుకు కొంచెం ముక్క సగం ఉడికిన తర్వాతనే మనం పులుసు వేసుకోవాలి.
ఈ చింతపండు పులుసు అయితే ముక్క కొంచెం ఉడికిన తర్వాతనే వేసుకోవాలి, లేదంటే ఒక్కొక్కసారి ఉడకవన్నమాట. ఇలాంటి స్టైనర్ తీసుకొని చెయ్యడ్డం పెట్టి పోసే వాళ్ళకైతే చెప్తలేను నేను. ఈ కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇట్లాంటి స్టైనర్తోని వేస్తే చింతపండు రిక్కు అస్సలు పడదన్నమాట. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే చెయ్యి అడ్డం పెట్టి పోసుకుంటాం మనమైతే. ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్తున్నా నేను. ఇంకా ఇదైతే మసలనిద్దాం. చూడండి ఎంత బాగున్నాయో ముక్కలు అయితే మనకు సొరకాయ ముక్కల్లాగే కనబడుతున్నాయి. మూత పెట్టుకుందాం. ఇదిగోండి మనకైతే పులుసు చిక్కబడిపోయింది, దగ్గరకు వచ్చింది. కొంచెం ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి ఫస్టే వేసుకున్నాం కదా మనం, ఇప్పుడు ఏం జీలకర్ర మెంతుల పొడి వేసుకోని అవసరం లేదు. ఒక్క కొంచెం ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది, అది కూడా ఎక్కువ అవసరం లేదు. పులుసు కూరలల్లా మసాలాలు ఎక్కువ వేసుకోవద్దు. లాస్ట్కి కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, అవసరం కూడా ఏం లేదు. కొత్తిమీర నా ఉన్నది కాబట్టి వేస్తాను అంతే. ఇంకా ఇది మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత తినాలి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.